ఆడ పెట్టు, ఆడ పెట్టు బిడ్డ, అక్కడ పెట్టు.
అది వచ్చేదాకా అట్లనే పట్టుకున్నాను.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
అందరికి thanks చెప్పు.
చెప్తాను మెల్ల కేక్ ఇచ్చినాక.
Many more happy returns of the day, daddy. నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో బాగా చదువుతూ సేవాభావం కలిగి ఉండాలి. ఎంతో మంది పేద ప్రజలకు సాయం చేయాలి.
ఇట్లా ముంగటికి వస్తే మంచిగా వస్తుంది.
అందరు వత్తలేరు అట్లయితే.
సైజ్ చిన్నగా స్క్రీన్. వీడియో కట్ చేయలేదా? ఫోటోస్.
ఈరోజు మా ముద్దుల తనయుడు సైనిక్ సిద్ధార్థ జన్మదిన సందర్భంగా ఇక్కడ చిన్న వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క వేడుకలకు మన తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు ముడిమడుగుల మల్లన్న గారు, అదేవిధంగా మా సమతా సైనిక్ దళ్, సమతా ఫౌండేషన్ సభ్యులు గూడూరి లవన్ కుమార్, చందనగిరి శివప్రసాద్, మన గన్న మహేష్, జిమ్మిడి శాంతికుమార్, జిమ్మిడి అశోక్, గన్న సాయికృష్ణ, మన మహిళా సంఘం నుండి అధ్యక్షురాలు నాస సునీత గారు, మన స్వప్న గారు, అదేవిధంగా రక్షిత, నిఖిలు, చాలామంది హాజరైనందుకు చాలా సంతోషం. అందరూ కూడా నిండు మనసుతోటి సైనిక్ సూర్యకు ఆశీర్వాదం ఇచ్చారు. సైనిక్ సూర్య ఏదైతే మేము ఏదైతే సమసమాజ నిర్మాణంలో ఒక విలువలతో కూడినటువంటి సమాజ నిర్మాణం కోసం కృషి చేస్తున్నాం, దాంట్లో మా పిల్లలు కూడా ఆ భావజాలంతో కలిగి ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, భవిష్యత్తులో భగవాన్ బుద్ధుల వారి, జ్యోతిరావు పూలే వారి, అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లే విధంగా అట్లా తీర్చిదిద్దే క్రమంలో మేము చేస్తా ఉన్నాం. వాళ్ళు కూడా అలా ఉండాలని మేము మనస్ఫూర్తిగా మా సైనిక్ సూర్యని ఆశీర్వదిస్తూ ఈ సందర్భం
కూడా స్వాగతం, సుస్వాగతం. అందరూ ఈ వేడుకలకు వచ్చి మా చిన్నారిని ఆశీర్వదించినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. ఇలాంటి పుట్టినరోజులు నువ్వు మరెన్నో జరుపుకోవాలి. మంచి ఆదర్శవంతమైన జీవితాన్ని నువ్వు పొందాలనేసి కోరుకుంటున్నాను అన్న. Thank you.
ఇవాళ కొడుకు పుట్టినరోజు, సైనికుడు పుట్టినరోజు.
వీడియోలో వీడియోలో పడ్డది.
దాన్ని ఇంకో విధంగా మానవ జాతికి కొంతలో కొంత సమత గ్రంథాలయాన్ని స్థాపించి ఆ గ్రంథాలయాన్ని మళ్ళొకసారి గుర్తు చేస్తూ కొత్త పుస్తకాలు ఆవిష్కరణ సందర్భం. పుస్తకాలు చదవడం అంటే
పుస్తకాలు
గతాన్ని, వర్తమానాన్ని, భవిష్యత్తుని మూడు కాలాలని బేరీజు చేసుకుంటూ మానవునికి ఏది అవసరమో నాడు
ఇట్లా ఏరు ఉంటా.
పట్టుకుంది
పెద్దలు అంబేద్కర్ కానీ, లేకుంటే బుద్ధుడు కానీ, అంబేద్కర్ మన
సార్.
సూపర్ వాడతాం మనం.
పేరియార్ రామస్వామి ఇవాళ ఈ సందర్భంగా నేను మాట్లాడాల, గ్రంథాలయం ఉన్నది కాబట్టి ఈ గ్రంథాలయం అనేది ఇంత ఇంత నాలుగు అంతలు పెరగాలి. మానవుడు చెల్లుల నుంచి దూరమై మానవుడు ఎట్లా తయారైండు, మానవ సమాజం ఎట్లా ఆవిర్భవించింది, మానవుడు ఎట్లా ఉండాలి, మానవుడు ఎట్లా ఉండబోతుంది అనేది మనం ఒక నిబద్ధతతో జీవించాలి. భారత పాలకులు ఇలా గ్రంథాలయానికి విలువలు లేవు, వైద్యానికి విలువలు లేవు, విద్యకి విలువలు లేవు. ఆ సందర్భంగా మనము మనిషికి మనిషి విలువలు లేని సందర్భంగా చెల్లులే మహాలోకమైనాయి. ఎవరింటికి వాళ్ళే అతుకపోయిండ్రు. ఆ ఇంటోళ్ళు భార్యాభర్తలు కానీ, తండ్రి కొడుకులు కానీ, అక్క చెల్లెళ్ళు కానీ, అన్నదమ్ములు కానీ మాట్లాడలేని పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఈ సందర్భం ఏంటంటే ఒక పుట్టినరోజే కావచ్చు, ఇది గ్రంథాలయం. ఈ గ్రంథాలయంలో అనేకమైన పుస్తకాలు ఉన్నాయి. ఇలా కొత్త పుస్తకాలు కూడా భారత ఆర్థిక వ్యవస్థ, అర్థశాస్త్రము, మార్క్స్కు సంబంధించిన కొన్ని ఇక్కడ విద్యాసాగర్ రావు కూడా భారత వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ కూడా రాసిన పుస్తకాలు ఇలా ఆవిష్కరణ చేస్తున్నాము. మీరందరూ కూడా ఒక చెడు సంస్కృతి దూరమై మానవుడు ఎట్లా జీవించాలనేది, మానవుడు మనిషిగా ఎట్లా అయిండు, ఒక మనిషికే మాటలు ఎందుకు వస్తాయి, మిగతా జంతువులు ఎందుకు మాటలు రావు, ఆవిష్కరించుకొని కొత్త జీవితానికి మానవుడు కొత్త ఆలోచన సిగించడం కోసం నాంది పలుకుతుందని సందర్భంగా సైనికులు పుట్టిన సందర్భంగా మేము ఆకాంక్షిస్తున్నాం. తప్పకుండా ఇలాంటి కొత్త ఆలోచనలు, పిల్లలు పుట్టినరోజు కొత్త మాట్లాడాలి, తప్పట్లు కొట్టడం కాదు, కేకులు కట్ చేసడం కాదు, ఒక సందర్భాన్ని, ఒక పండుగని కొత్తగా కొత్త ఆల్టర్నేటివ్ సంస్కృతి తీసుకోవాలి, కొత్త దానాన్ని నాంది పలకాలి, కొత్త ఆలోచనను మనం ముందుకు తీసుకుపోతారని ఈ సందర్భంగా మేము తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి నుంచి మేము అందరికీ విజ్ఞాపన చేస్తున్నాం ప్రజలకు.
Thank you, thank you Mallanna గారు, చాలా మంచి సందేశాన్ని ఇచ్చారు.
ఈ నాగరికతని కొనసాగించి మానవుడు మంచిగా బతకాలి, వ్యత్యాసం లేని జీవితాన్ని గడపాలి. దాన్ని సృష్టించుకోవాల్సిన అందరి మీద బాధ్యత ఉన్నది. అది ప్రజా పునాదులకి రావాలి, ఎవరికి వాళ్ళు వేరు చేసుకోవాలి. ఇంటికి ఒక లైబ్రరీ కావాలి, ఇంట్లోనే పెట్టుకోవాలి. సెల్లులు కొంత ఉపయోగకరం, కానీ 90% దుర్వినియోగం అవుతుంది. సెల్లుల నుంచి అనేకమైన మానసిక రోగాలు వస్తున్నాయి, ఆర్థికంగా వస్తున్నాయి. మంచి చెడు వేరు చేసుకుంటే లక్ష్యం లేకుండా పోయింది. మీరందరూ కూడా పుస్తకాలు చదవాలని ఈ సైనిక పుట్టిన దుర్గం నాగేష్ కొడుకు, ప్రమీల కొడుకు సైనిక పుట్టినరోజు గ్రంథాలయంలో కొత్త పుస్తకాల ఆవిష్కరణ, కొత్త ఆలోచనలు చిగురించాలని, మానవులు మనిషిగా జీవించడం కోసం అనేక ఆలోచనలతో ముందుకు పోవాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ సైనిక పుట్టినరోజు ఓ 20 మందినో 50 మందినో పిలిచి భోజనం పెట్టి.